Hi friends, welcome to Telugu web plus. ఈరోజు మనం sumanth aswin ప్రధాన పాత్రధారిగా నటించిన fashion designer son of ladies tailor అనే మూవీ ఎలా ఉందో తెలుసుకుందాం. ఒకప్పటి అగ్రదర్శకుడు వంశీకు ఈ మధ్య సరైన హిట్ సినిమా పడలేదు. అతడి ఆఖరి సినిమా ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలియని పరిస్థితి. దీంతో ఈసారి తన క్లాసిక్స్లో ఒకటైన లేడీస్ టైలర్ సినిమాకు సీక్వెల్గా ఇప్పుడు fashion designer son of ladies tailor అనే సినిమాను తెరకెక్కించాడు వంశీ. శుక్రవారం విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించిందో సమీక్షలోకి వెళ్ళి తెలుసుకుందాం. అసలు కథ ఏంటంటే, గోదావరి జిల్లాలోని పాలకొల్లు ప్రాంతంలో బాగా ఫేమస్ అయిన లేడీస్ టైలర్ సుందరం కొడుకు గోపాలం అంటే sumanth aswin. అతను టైలరింగ్ వృత్తినే కొనసాగిస్తూ ఎప్పటికైనా ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని కలలు కంటుంటాడు. అయితే కోట్ల మందిలో ఒకరికి ఉండే మన్మథరేఖ తన అరచేతిలో ఉందని తెలుసుకున్న గోపాలం దాన్ని పరీక్షించి పనిచేస్తుందని నిర్ణయించుకుని దాని ద్వారా తన లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటాడు. ఇందులో భాగంగా ఆ ప్రాంతానికి చెందిన ముగ్గురు అమ్మాయిలను ప్రేమిస్తాడు గోపాలం. ఆ ముగ్గురు తన జీవితంలో వచ్చిన తర్వాత గోపాలం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు, అనుకున్నట్లుగా తన కలలను నెరవేర్చుకోగలిగాడా అనే విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. సినిమా ఎలా ఉందంటే, మన్మథరేఖ అనే పాయింట్ను ఆధారంగా చేసుకుని రాసుకున్న కథ ఆకట్టుకున్నప్పటికీ దాన్ని తెరపై ఆవిష్కరించే విధానం మాత్రం ప్రేక్షకులకు రుచించదు. సినిమా మొదటి భాగం చాలా వరకు విసుగు పుట్టిస్తుంది. సెకండ్ హాఫ్ మొదలైనప్పటి నుంచి కాస్త ఆసక్తికరంగా ఉంది. క్లైమాక్స్ సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. దర్శకుడు వంశీ సినిమా మొత్తం గోదావరి, పాపికొండలు, పాలకొల్లు వంటి ప్రాంతాల్లో చిత్రీకరించి ఆడియన్స్కు అక్కడే తిరుగుతున్న ఓ భావన కలిగించాడు. వంశీ స్టైల్లో ఉండే పంచ్ డైలాగులు అక్కడక్కడా పేలాయి. కామెడీ కూడా కొన్ని చోట్ల నవ్వించింది. sumanth aswin గోపాలం పాత్రలో ఓకే అనిపించాడు. ఎమోషనల్ సీన్స్లో బాగా నటించాడు. ముగ్గురు హీరోయిన్లు కూడా తమ నటనతో ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. వంశీ తనదైన స్టైల్లో పాటల్లో హీరోయిన్స్ను అందంగా చూపించారు. కృష్ణ భగవాన్ కామెడీ బాగా ఆకట్టుకుంది. టెక్నికల్ సినిమా వాల్యూ బాగుంది. సినిమాటోగ్రఫీ సినిమాకు ప్లస్ అయింది. గోదావరి అందాలను కళ్లకు కట్టినట్లుగా చూపించారు. మణిశర్మ సంగీతం సాధారణంగానే ఉంది, చెప్పుకునే స్థాయిలో అయితే లేదు. ఎడిటింగ్ విభాగం కొన్ని అనవసరపు సన్నివేశాలను ఎడిట్ చేసి ఉండాల్సింది. నిర్మాణ విలువలు బాగున్నాయి. మధుర శ్రీధర్ మరోసారి వంశీ స్టైల్లో సినిమా చేయాలనుకుని చేసిన ఈ ప్రయత్నం కొంతవరకు మాత్రమే సక్సెస్ అయింది. సినిమాలో కొన్ని కామెడీ, రొమాంటిక్ సన్నివేశాలు, క్లైమాక్స్ తప్ప చెప్పుకోదగిన అంశాలు లేకపోవడం గమనార్హం. వంశీ రేంజ్ సినిమా అని ఆశించి థియేటర్కు వెళ్లే ప్రేక్షకుడికి నిరాశ అయితే తప్పదు. రొమాన్స్ కేటగిరీకి చెందిన ఈ మూవీలో నటీనటులు sumanth aswin, అనీషా ఆంబ్రోస్, మానస హిమవర్ష, మనాలి రాథోడ్ తదితరులు. ఈ సినిమాకి దర్శకుడు వంశీ. ఈ సమీక్ష తెలుగు web plus దృష్టికోణానికి సంబంధించింది. ఇది మా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.